వసంత పంచమి రోజున ఆచరించాల్సిన విధుల గురించి మన పురాణాల్లో ముఖ్యంగా బ్రహ్మవైవర్త పురాణం మరియు స్కాంద పురాణంలో అత్యంత వివరంగా చెప్పబడింది. వీటితో పాటు ధర్మసింధు, నిర్ణయ సింధు వంటి ధర్మశాస్త్ర గ్రంథాలలో కూడా ఈ రోజు పాటించవలసిన నియమాలను వివరించారు. అలాగే పిల్లలతో ఎటువంటి పనులు చేపించాలి అనేటటువంటివి కూడా వివరంగా ఇక్కడ ఇచ్చారు. అయితే వసంత పంచమి గురించి బ్రహ్మవైవర్త పురాణంలో ఏం చెప్పబడిందో చూద్దాము. ఈ పురాణంలో సరస్వతీదేవి ఆవిర్భావం మరియు పూజా విధి గురించి వివరించబడింది. దీని ప్రకారం ఆ రోజు అంటే వసంత పంచమి రోజుని అభ్యంజన స్నానం చేయాలి. అంటే సూర్యోదయానికి ముందే నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయాలన్నమాట. దీనివల్ల శరీరంలోని బద్ధకం అంటే జడత్వం అనేది పోయి తేజస్సు వస్తుంది. అలాగే ఈ రోజున శ్వేత వస్త్రధారణ అయితే వేసుకోవాలి. అంటే సరస్వతీదేవి శ్వేతవర్ణ ప్రియురాలు కనుక అందుకే పిల్లలైనా పెద్దలైనా సరే తెల్లని లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలని ఈ గ్రంథంలో చెప్పబడింది. అలాగే విద్యా ప్రారంభం అన్నమాట. చదువు రాని వారు లేదా కొత్త విద్య నేర్చుకోవాలనుకునే వారు ఈ రోజే శ్రీకారం చుట్టాలి. చదువనే కాదు, ఏ కళలకైనా సరే ఈ రోజున శ్రీకారం చుట్టడానికి మంచి అవకాశం అన్నమాట. అలాగే ఇంకా స్కాంద పురాణంలో ఈ వసంత పంచమి గురించి ఏం చెప్పబడిందో చూద్దాం. ఈ పురాణంలో వసంత ఉత్సవ వర్ణనలో కొన్ని ముఖ్య విషయాలైతే ఉన్నాయి. అవేంటంటే పుష్ప సమర్పణ అన్నమాట. విశేషంగా ఆ అమ్మవారికి మల్లెపూలు, మొగలి పూలు మరియు పసుపు రంగు గన్నేరు పూలతో పూజ చేయాలి అని. అలాగే నైవేద్యం వచ్చేసి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచామృతాలు మరియు తెల్లని పిండి వంటలు నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలని ఇందులో చెప్పబడింది. అలాగే ఇంకొక గ్రంథం వచ్చేసి ధర్మసింధు శాస్త్ర గ్రంథంలో ఏం చెప్పబడింది అంటే ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం ఈ రోజున చేయకూడనివి మరియు చేయవలసినవి కూడా ఉన్నాయి. పర్టిక్యులర్గా కూడా ఇలా ఇవ్వబడింది అనమాట, ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పేసి. అయితే ఏమి చేయాలి ఆ రోజున అంటే లేఖిని పూజ చేయాలి. అంటే పెన్నులకి పుస్తకాలకి పూజ చేయాలన్నమాట. పుస్తక పూజతో పాటు రాసే కలం ఉంటుంది కదా, పెన్సిల్స్ అయినా పెన్నునైనా వాటిని కూడా పూజించాలి. ఇది మేధస్సును పదును పెడుతుందన్నమాట. అలాగే గాయత్రి ఉపాసన చేయాలి. అంటే పెద్దలు ఈరోజు గాయత్రి మంత్రాన్ని లేదా సరస్వతి మంత్రాన్ని జపించడం వల్ల, అలాగే పిల్లలతో ఇటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది అని ఇందులో చెప్పబడింది. ఇంకా ఉందన్నమాట వాక్శుద్ధి కూడా. ఈరోజు అందరితోనూ మృదువుగా సత్యమే మాట్లాడాలి. ఎందుకంటే సరస్వతీదేవి నాలుకపై నివసించే రోజు ఇదన్నమాట. ఇంతే కాకుండా మత్స్య పురాణం ప్రకారం అయితే వసంత పంచమి నాడు ఎవరైతే సరస్వతీదేవిని ఆరాధిస్తారో వారికి వాక్సిద్ధి అంటే వారి అన్నమాట నిజం అవ్వడము, అలాగే మాటలు రాని పిల్లలకి మాటలు రావడము మరియు మేధాశక్తి లభిస్తాయన్నమాట. మరీ ముఖ్యంగా అయితే విద్యార్థులు ఈరోజు చదువును అశ్రద్ధ చేయకూడదు. పుస్తకాలకు పూజ చేసిన తర్వాత కనీసం ఒక గంట సేపు ఏకాగ్రతతో చదువుకోవాలని ఈ గ్రంథాలు అయితే సూచిస్తున్నాయి. అసలు ఈరోజు పిల్లలతో ఏమేమి చేపించాలి అంటే ఇలా చేయడం వల్ల వారిలో ఎటువంటి మార్పులు వస్తాయి ఇప్పుడు అసలు ఎటువంటి పనులు చేయాలి, ఈ విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాము. పిల్లలతో వసంత పంచమి రోజున ముఖ్యంగా ఈ కొన్ని పనులైతే చేపించాలి. అందులో నెంబర్ 1 వచ్చేసి అక్షరాభ్యాసం అన్నమాట, లేదా పునఃప్రారంభం అన్నమాట. చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. ఈ విషయము అందరికీ తెలిసిందే. చిన్నపిల్లలే కాకుండా ఆల్రెడీ చదువు స్టార్ట్ చేసిన పిల్లలైతే వారి పుస్తకాలను, పెన్నులను పూజలో ఉంచి సరస్వతీదేవి ఆశీస్సులు అయితే తీసుకోవాలి. అలాగే రెండవ పని ఏంటంటే తెల్లని లేదా పసుపు రంగు వస్త్రాలు అయితే ధరించాలి. సరస్వతీదేవికి తెలుపు మరియు పసుపు రంగులు ప్రీతి పాత్ర అన్నమాట. అందుకే ఈరోజు పిల్లలకు పసుపు రంగు బట్టలు వేయడం వల్ల వారిలో ఉత్సాహం, ఏకాగ్రత అనేవి పెరుగుతాయి. ఇక మూడవది వచ్చేసి సరస్వతి స్తోత్ర పఠనం చేపించాలి పిల్లలతో. పిల్లలతో యాకుందేతు తుషారహర ధవల అనే స్తోత్రాన్ని లేదా సరస్వతి నమస్తుభ్యం అటువంటి స్తోత్రాలను అయితే పిల్లలతో చదివించాలి. శ్లోకాలు రాని చిన్నపిల్లల చేత కనీసం ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని అయితే 11 సార్లు పలికించాలి. ఇక నాలుగవ చేయాల్సిన పని ఏంటంటే నైవేద్య సమర్పణ అన్నమాట. బెల్లంతో చేసిన పరమాన్నం లేదా కేసరి అన్నమాట. ఏదైనా సరే పసుపు రంగులో ఉండేలా చూసుకొని పిల్లల చేత అమ్మవారికి నైవేద్యం పెట్టించాలి. ఆ ప్రసాదాన్ని మళ్ళీ పిల్లలకు తినిపించాలి. ఇలా చేయాలి. ఇంకా చేయవలసిన ఐదవ పని ఏంటంటే నాలుకపై బీజాక్షరాలు రాపించడం. అంటే పురాణాల ప్రకారం ఈ రోజున తేనెతో పిల్లల నాలుకపై ఐం అనే బీజాక్షరాన్ని రాస్తే వాక్శుద్ధి కలుగుతుంది అనేది నమ్మకం అన్నమాట. ఇది పెద్దల సమక్షంలో జాగ్రత్తగా చేయాలి. అలాగే మౌనవ్రతం అన్నమాట, నిశ్శబ్దంగా ఉండడం. ఏం చేయాలి అంటే పూజకు ముందు లేదా పూజ తర్వాత కనీసం 15 నుండి 30 నిమిషాల పాటు పిల్లలను ఏమీ మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చోమనాలి. ఇలా చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటో తెలుసా? దీనివల్ల పిల్లలలో నిగ్రహం అన్నమాట, అంటే సెల్ఫ్ కంట్రోల్ పెరుగుతుంది. అనవసరంగా మాట్లాడే అలవాటు తగ్గి మెదడు ప్రశాంతత పొందుతుందన్నమాట. ఇది వారి అంతర్గత ఆలోచన శక్తిని పెంపొందిస్తుంది. ఇంకా ఆరవ పని ఏంటో తెలుసా? పిల్లలతో చేయించవలసినది దానగుణం అలవాటు చేయడం అనమాట. ఏం చేయాలి అంటే పిల్లల చేత పేద విద్యార్థులకు పెన్సిళ్ళు, పెన్నులు, పుస్తకాలు లేదా తెల్లని వస్త్రాలను అయితే దానం చేయించాలి. ఇటువంటివి చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే జ్ఞానాన్ని పంచడం వల్ల పెరుగుతుందనే భావన వారిలో పెరుగుతుందన్నమాట. సామాజిక బాధ్యత మరియు తోటి వారికి సహాయం చేయాలనే గొప్ప గుణం చిన్నతనం నుండే వారికి అలవాటవుతుంది. అలాగే ఏడవ పని ఏంటంటే ప్రకృతిని ఆరాధించడం అనమాట. అంటే మొక్కలు పిల్లలతో నాటించాలి. అసలు ఎట్లా చేయాలంటే వసంతకాలం అంటేనే ప్రకృతి కదా, చిగురించే సమయం. ఈ రోజున పిల్లల చేత ఒక పూల మొక్కను లేదా తులసి మొక్కను నాటించాలి. ఇలా చేయడం వల్ల ఏంటి ఫలితం తెలుసా? ప్రకృతి పట్ల ప్రేమ వాళ్ళకి కలుగుతుందన్నమాట. ఒక జీవం పెరగడాన్ని గమనించడం వల్ల వాళ్ళ ఓర్పు అంటే పేషెన్స్ మరియు బాధ్యతాయుతమైన ప్రవర్తన అనేది పిల్లల్లో పెరుగుతుంది. అలాగే ఎనిమిదవ పని ఏంటంటే తెలుసా? పిల్లలతో చేయించవలసినది కళా సాధన ప్రారంభం అనమాట. అంటే క్రియేటివ్ ఆర్ట్స్. అసలు ఏం చేయాలంటే కేవలం పుస్తక పఠనమే కాకుండా ఈ రోజున పిల్లలతో ఒక బొమ్మ గీయించడం లేదా ఏదైనా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ వాయించడం నేర్పించాలి, లేదా ఏదైనా డాన్స్, ఏదైనా ఒక కళ అయితే ఈ రోజు వాళ్ళకి నేర్పించాలన్నమాట. ఇలా చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే సరస్వతీదేవి కేవలం చదువుకి కాదు కదా, 64 కళలకు అధిదేవత అన్నమాట.
ఇలా చేయడం వల్ల వారిలో దాగి ఉన్న సృజనాత్మకత, క్రియేటివిటీ ఏమైనా ఉంటే అది బయటకు వస్తుంది. ఇది మెదడు యొక్క కుడి భాగం అంటే రైట్ బ్రెయిన్ అభివృద్ధి చెందడానికి సహాయపడుతుందన్నమాట. అలాగే పిల్లలతో చేయించవలసిన తొమ్మిదవ పని ఏంటి అంటే పెన్నులు లేదా లేఖినులను పూజ చేయించాలన్నమాట. వారు ప్రతిరోజు వాడే పెన్నిళ్ళు లేదా పెన్సిల్స్కి గంధం కుంకుమ పెట్టి నమస్కారం చేయించాలి. ఇలా చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే మనం వాడే వస్తువుల పట్ల కృతజ్ఞత భావం పిల్లలకి కలుగుతుందన్నమాట. సో విద్యకు ఉపయోగపడే సాధనలను గౌరవించడం వల్ల వాటిని జాగ్రత్తగా చూసుకునే అలవాటు కూడా పిల్లలకి అలవాటు అవుతుందని తెలియజేస్తుందన్నమాట. సో ఇంకా లాస్ట్ పిల్లలతో చేయించవలసిన పని ఏంటో తెలుసా? పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం. సో పూజ ముగిసిన తర్వాత ఇంట్లోని పెద్దలు, గురువులు పాదాలకు నమస్కారం చేయించి ఆశీర్వాదం తీసుకో అని చెప్పాలి. దీనివల్ల కలిగే ఫలితం ఏంటి అంటే దీనివల్ల వినయం అన్నమాట. వినయం పెరుగుతుంది పిల్లల్లో. విద్య దదాతి వినయం అన్నట్లు ఎంత చదువుకున్నా సరే పెద్దల పట్ల గౌరవం ఉండాలని వారు గ్రహిస్తారు. సో ఇది వారి వ్యక్తిత్వ వికాసానికి ఎంతో తోడ్పడుతుందన్నమాట. ఈ పనులు చేయించడం వల్ల పిల్లలకు కలిగే ప్రయోజనాలు అపారం అన్నమాట. సో జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అంటే ఎలా అంటే సరస్వతి ఆరాధన వల్ల మెదడులోని నాడులు ఉత్తేజితమై చదివిన విషయాలనేవి గుర్తుంచుకునే శక్తి పెరుగుతుంది. అలాగే ఏకాగ్రత కూడా పెరుగుతుందన్నమాట. ఎలా అంటారా? పూజా విధానం మరియు శ్లోక పఠనం వల్ల పిల్లల్లో చంచల స్వభావం తగ్గి చదువుపై దృష్టి నిలుస్తుందన్నమాట. అలాగే వాక్చాతుర్యం అన్నమాట. అంటే స్పష్టంగా మాట్లాడలేని పిల్లలకు లేదా సభాభావం ఉన్నవారికి ఈ రోజు చేసే పూజ వల్ల మంచి వాక్పటిమం లభిస్తుంది అని నమ్ముతారనమాట. అలాగే సృజనాత్మక కూడా పెరుగుతుందన్నమాట. క్రియేటివిటీ పెరుగుతుంది పిల్లల్లో. కేవలం చదివే కాదు కదా, సంగీతం, చిత్రలేఖనం వంటి కళల్లో కూడా రాణించాలంటే వారికి వసంత పంచమి ఒక గొప్ప ప్రేరణ అవుతుంది. అలాగే పిల్లలలో క్రమశిక్షణ కూడా పెరుగుతుంది. పండుగ ప్రాముఖ్యత తెలుసుకోవడం ద్వారా పిల్లల్లో మన సంస్కృతి పట్ల గౌరవం, క్రమశిక్షణ అలవడుతున్నాయి అన్నమాట. అలాగే వసంత పంచమి రోజున ఈ పనులు పిల్లలతో చేయించడం వల్ల వారిలో మానసిక, మేధోపరమైన మరియు నైతిక విలువల అభివృద్ధి అనేది జరుగుతుంది. వసంత పంచమి రోజున వీటిలో మీకు వీలైనన్ని పనులైతే పిల్లలతో అయితే చేయించండి. ఇవి వారి భవిష్యత్తుకైతే ఒక చక్కని మార్గదర్శకంగా మారతాయి. ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక రహస్యం ఒకటి చెప్తాను. అదేంటంటే మన గ్రంథాల ప్రకారం అయితే ఈ రోజును శ్రీ పంచమి అని కూడా అంటారనమాట. అంటే కేవలం సరస్వతియే కాదనమాట, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. జ్ఞానం ఉన్న చోటే సంపద స్థిరంగా ఉంటుంది కదా అనేది దీని వెనుక ఉన్న అంతరార్థం అన్నమాట. విద్య ఉన్న చోటే అన్నీ ఉంటాయన్నమాట. ఇదండి వీడియో. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.